అబ్రహాము దేవుని కొరకు రోషము కలిగి, పౌరుషం కలిగి, విగ్రహాలను పూజించకుండా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో నుంచి దేవుణ్ణి వెంబడించినప్పుడు యేసయ్య దేవుడు ఆయన విడిచిపెట్టడం లేదు. అబ్రహామా, నువ్వెందుకు భయపడుతున్నావు? నీ సంతానాన్ని నేను నచ్చదు, బయటికి రా, నీకు చేతనైతే చూడు, ఆకాశపు నక్షత్రాల వల్లే నేను చూస్తాను. పాల్ యాంగిచో గారు అంటాడు ఆయన ఈ ఫోర్త్ డైమెన్షన్లో, ఫోర్త్ డైమెన్షన్ నాలుగో కోణంలో అబ్రహాము ఆయన బయలుదేరినప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది. చూసారా, సంతానం లేదు. అయ్యో అని ఎంతో వేదన, నువ్వు నాకు కుమారుని ఇయ్యలేదు. దేవుడు అంటున్నారే, పిచ్చివాడా, నువ్వు ఒక్క కుమారుని అడుగుతున్నావు, నీకు అనేక జనములకు తండ్రిగా. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆకాశ నక్షత్రం వలె చేస్తాను నేను, ఒక్క కుమారుని గురించి అడుగుతున్నావు నువ్వు, కానీ అబ్రహామా నీవు నా కొరకు త్యాగం చేసావు, నేను చెప్పినట్టు విన్నావు, మీ దేశాన్ని, బంధువులు, సమస్తాన్ని విడిచిపెట్టి నన్ను వెంబడించావు. యేసుప్రభు అంటున్నాడు తన శిష్యులతో, ఏమంటున్నాడు? మీరు నన్ను వెంబడించండి, నేను మిమ్మల్ని మనుషుల పట్టు జాలర్లుగా చేస్తాను. చూసారా, దేవుని వెంబడించినప్పుడు ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. అబ్రహాంతో అంటున్నాడు, అబ్రహామా నువ్వు భయపడాల్సిన అవసరం, నేను నీకు సంతానం ఇస్తాను, నీ గర్భములో పుట్టబోవాడే. చూసారా, వాగ్దాన పుత్రుడు, వాగ్దాన పుత్రుడు. కాబట్టి దేవుడు వాగ్దానం చేసినప్పుడు పదిహేడో అధ్యాయం చూడము, పదిహేడో వచనం, ఇరవై ఒకటో వచనం, ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో పదిహేడో వచనంలో కూడా ఒక్కసారి మనం చూద్దాం. పదిహేడో అధ్యాయం చూడండి, ఆ పదిహేడో అధ్యాయం పదిహేడో అయితే అబ్రహాము పదిహేడు పదిహేడు అధ్యాయము మొదటి వచనం, అబ్రహాము తొంభై తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచు నిందారహితుడవై ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నేను అత్యధికంగా అభివృద్ధి పొందించేదని.
అయితే వచ్చు సంవత్సరము అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్లు వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తి గల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై యుండుము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను.
నాలుగో వచనం దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
అబ్రాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాటలాడి, ఇదిగో నేను నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించితిని గనుక నీ పేరు అబ్రహాము అనబడును.
అబ్రహాము సాగిలపడి ఉండగా దేవుడు అతనితో మాట్లాడి, ఇదిగో నేను నీ నియమించిన నా నిబంధన నీతో చేసి ఉన్నాను, నీవు అనేక జనములకు తండ్రి వగుదువు, మరియు ఇక మీదట నీ పేరు అబ్రాము అనబడదు, నిన్ను అనేక జనములకు తండ్రిగా చేసేదని గనుక నీ పేరు అబ్రహాము. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
హల్లెలూయా.
తెలుగులో సాల్లే సూర్లేదు, కొడుకు పేరు సోమలింగం అంటే. చూసారా, తొంభై తొమ్మిది సంవత్సరాలు వచ్చినాయి, ఇంకా కొడుకునిస్తా, ఇంకా కొడుకు. డెబ్బై ఐదు సంవత్సరాలు బయలుదేరాడు ఆయన. ఇరవై ఐదు సంవత్సరాల కుమారుని కొరకు ఎదురు చూస్తూనే ఉండు, ఎదురు చూస్తూనే ఉండు, నమ్మాను నమ్మాను నమ్మాను. చూసారా, దేవుడు వాగ్దానం చేసేటువంటిది అనేక జనములకు తండ్రి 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 తండ్రి. అబ్బా ఎంత సంతోషం చూడండి.
అదే చూడండి, ఇరవై ఒకటో అధ్యాయంలో చూసినట్లయితే అబ్రహామును జ్ఞాపకము చేసుకున్నాడంట. ఆయన ఏం చేశాడు? ఆయన దేవుడు అబ్రహాము మరో తరమ త్వరగా ఆది కాండం ఇరవై ఒకటో అధ్యాయం మనం చూస్తున్నాడు. యెహోవా తాను చెప్పిన ప్రకారం శారాను దర్శించెను.
యెహోవా తాను చెప్పిన ప్రకారము శారాను దర్శించెను. యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసెను.
యెహోవా తానిచ్చిన మాట చొప్పున శారాను గూర్చి చేసిన ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలంలో శారా గర్భవతి అతని ముసలితనమందు అతని కుమారుని కనెను.
ఎట్లనగా దేవుడు అబ్రహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి అతని ముసలితనమందు అతనికి కుమారుని కనెను. అప్పుడు అబ్రహాము తనకు పుట్టిన వాడును తనకు శారా కన్నవాడునైన తన కుమారునికి ఇస్సాకు అను పేరు పెట్టెను.
అప్పుడు అబ్రహాము తన పుట్టిన వాడును తనకు శారా అయిన వాడైన కుమారునికి ఇస్సాకు అని పేరు పెట్టెను. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా.
మరి హల్లెలూయా.
దేవుడు మాట ఇస్తే సెలవు ఇచ్చాడు. ఎంత గొప్ప దేవుడు చూడండి. ముసలితనం అందు తొంభై తొమ్మిది సంవత్సరాలైంది అబ్రహాము. చూసారా, దేవుని మాటకు లోబడ్డాడు ఆయన. ఎంత సంతోషం. అందుకే.